Hello friends, hi, welcome to my YouTube channel. Weather చాలా చల్లగా ఉందండి, వర్షం పడుతుంది సన్నగా. బజ్జీలు చేద్దాం అనుకుంటున్నా, అందుకే కొంచెం కొత్తగా ట్రై చేస్తాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తమలపాకుల బజ్జీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం ఇప్పుడు. దానికి ఒక స్పూన్ వామ, రుచికి తగ్గట్టు సాల్టు, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు సోడా అండి, తినే సోడా చిటికెడు, తర్వాత చిటికెడు ఇంగువ, తమలపాకులు. అవి మనకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఎగ్ బెటర్ ఉంటుంది కదండి, అది తీసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటరు, దాంట్లోకి ఇప్పుడు మనము కావాల్సినవన్నీ వేసుకుందామండి. కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, తర్వాత వామ్ అండి. వామ్ కొంచెం నలిపేయాలండి, నలిపేస్తే దాని ఘాట్ అనేది వస్తుంది. చిటికెడు సోడా, ఇంగువ అండి, చిటికెడు అంటే చిటికెడే వేసుకొని దీన్ని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలండి. అవన్నీ బాగా కలుపుకున్నాక దాంట్లోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ దాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలండి. మరీ అంత తిక్కువ కాదు, మరీ అంత పలచగా కాదండి, మీడియంలో మనకు బజ్జీ వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్కి వదిలేస్తే బాగా వస్తుందండి, బజ్జీలు బాగా ఉంటాయండి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని స్టవ్ అది వేడెక్కినాక దాంట్లోకి కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకోనండి, దానికి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కేదాకా దీన్ని బాగా ఇంకొకసారి కలుపుకుందామండి. ఈ కంటెస్టెంట్లో కలుపుకోవాలండి. దీన్ని బాగా కలుపుకున్నాం కదా. మా దగ్గర ఉన్న తమలపాకులు కొంచెం పెద్ద సైజు ఉన్నాయండి, దాంట్లో నేను రెండు చేసుకుంటున్నా. మీరు కూడా మీ దగ్గర పెద్ద సైజు ఉంటే రెండు చేసుకోండి, చిన్నవి ఉంటే ఒకటే సరిపోద్దండి. ఇట్లా చేసి పెట్టుకోవాలండి. మా ఇంటి తమలపాకులు అండి ఇవి, మా చెట్టు తమలపాకులు, అందుకే పెద్ద సైజు ఉన్నాయండి. దీన్ని కలకత్తా పాన్ అంటారండి. ఇదిగోండి, ఇలా డిప్ చేసుకొని ఇలా డిప్ చేసుకొని తమలపాకు బజ్జీలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడు మనం మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, ఆలు బజ్జీలు అవి తింటాం కదా, అప్పుడప్పుడు ఇవి కూడా తింటే బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా మంచిది. తమలపాకులో చాలా ఆరోగ్య లక్షణాలు ఉంటాయి. వేడి వేడి తమలపాకు బజ్జీలు రెడీ అయినాయండి. తిని చూద్దాం ఎలా వచ్చిందో. వీడియో చూస్తున్నారు కదండి, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి.